ఇప్పుడు ఈ ఊర్లో ముగ్గురా? ఆ? ప్రసాదం. ఆ, ఓకే ఓకే అన్న, వీళ్ళని కూడా తీసుకొని వస్తా. ఓకే అన్న. ఆ. మన రవాణా మంత్రి యాభై వేలు పెట్టుకోండి అమ్మా. తప్పకుండా ముఖ్యమంత్రితో నాలుగో తేదీ రాండి, పోయి మాట్లాడి మీకు రెండు లక్షల నుంచి ఎంతో కొంత అమౌంట్ అయితే కుటుంబానికి తప్పకుండా ఇప్పిస్తాం.
ఏ పక్కరా సైడ్.
మళ్ళీ మేము ఏం చేయాలనేది మళ్ళీ వచ్చి ఒకసారి కూర్చొని మాట్లాడి చేస్తాం.
పూర్ణ, నీ పక్కన ఉండే పక్కలాగు.
లేట్ అయింది, లేట్ అయింది, సారీ.
పూర్ణ, కొంచెం సైడ్ రన్నా.
చేయిస్తామా, తప్పకుండా చేయిస్తాము.
పక్కన
ఆ ఫోటోలు ఆ రోజు యాక్సిడెంట్ అయినవి అవి అవన్నీ తీసుకొని రండి. అది రాంప్రసాద్తో కూడా నేను ఇప్పుడు ఇందాక మాట్లాడినాను, మంత్రి గారితో కూడా. ముఖ్యమంత్రి గారికి పెట్టి ఇమ్మీడియట్గా మీకు ఖచ్చితంగా వచ్చేట్టుగా చేస్తా. తర్వాత పార్టీ పరంగా ఈడ లోకల్గా ఏమున్నాయో మీకు మ్యాక్సిమం ప్రిఫరెన్స్ ఇస్తాం. మీకే తెలుసు, చేపిస్తాం. సరేలే అమ్మా, చేయిస్తాంలే. ట్రిపుల్ ఎయిట్లో కావాల్సింటే వేయిస్తాం. ట్రిపుల్ ఎయిట్లో ఏదో ఒకటి ఈ మధ్య పెట్టుకున్నది ట్రిపుల్ ఎయిట్లో వేపిస్తాం అమ్మా, తప్పకుండా చేయిస్తాము. మనం ఇది ముందు ముఖ్యమంత్రి గారితో డబ్బులు కూడా ఇప్పిస్తాము. ఈ అబ్బాయికి ఉద్యోగం నూటికి వంద శాతం వేపిస్తాము. ఆమె అత్త అత్తకు ఎలిజిబుల్ ఉందా? లో మొన్న ఒక యాక్సిడెంట్ అయ్యి ఆయా చనిపోయింది మా. హలో అమ్మా, మొన్న ఈ మా చక్రాయపేట మండలం కుప్పం పంచాయతీలో ఆమె మనం చెప్పేది వినపడలే.
టవర్ టవర్ ఉండదు, టవర్లు లేవు, ఉండవు.
హలో అమ్మా, వినపడుతుందా? మిగతా ఆన్లైన్లో అయిపోయినాయి. నెక్స్ట్.